Hello friends, welcome to serials adda. Friends, ఇక రేపటి కథలో వసుధారతో ఏంటి వస్తారా అప్పుడే నిద్ర వస్తుందా, ఈరోజు నేను నిన్ను వదలను అని ప్రేమగా అయితే రిషి వసుధారతో అంటూ ఉంటాడు. ఇక కథలో అయితే వసుధార రిషి మాట్లాడుకుంటూ ఉంటారు కదా. ఇక వసుధార రిషితో ఈ మధ్య మీరు అసలు ఏ విషయాన్ని కూడా రియాక్ట్ అవ్వట్లేదు సార్, అంతకుముందు ఏదన్నా చిన్న విషయానికి చాలా కోపగించుకునే మీరు ఈరోజు మహేంద్ర మామయ్య మనోకి తండ్రిని తెలిసినా కూడా మీరు రియాక్ట్ అవ్వలేదని అంటుండడంతో నిజా నిజాలు తెలిసాక ఇంకా ఎందుకు రియాక్ట్ అవ్వడం, అయినా నేను చాలా మారిపోయానులే, నీకు ఇది కన్ఫ్యూజన్లో ఉండొచ్చు కానీ అన్నిటికీ క్లారిటీ వస్తుందని చెప్తూ ఉండడంతో ఏంటి సార్ ఇంకా ఎన్నాళ్ళు ఇలా మీ అన్నయ్య గురించి తెలుసుకుంటారు, అలాగే రంగాగా ఎన్ని రోజులని ఇలా ఉంటూ మీ అన్నయ్య గుట్టుని బయటికి లాగుతారని చెప్తుండడంతో అవును వస్తారా, ఇంతకు ముందున్న రిషికైతే మా అన్నయ్య గురించి ఏం తెలీదు, కానీ ఇప్పుడు ఈ రంగాకి మాత్రం తన గురించి అన్ని నిజాలు తెలుసని అంటాడు. దాంతో వస్తారా ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏం మాట్లాడుతున్నారు సార్ మీరు అని అడగడంతో అవును వస్తారా నాకు అన్ని నిజాలు తెలుసు, నేను నేను బాధ్యతల మధ్యలో అలాగే ప్రేమ అనుబంధాల మధ్యలో నా వాళ్ళని నేను అనుమానించలేకపోయాను అప్పుడు రిషి, కానీ రంగాగా ఉంటూ ఇక్కడ జరిగే ప్రతి విషయం తెలుసుకున్నాను, అసలు నేరస్తులు ఎవరో నాకు తెలిసి వస్తారని అంటాడు. దాంతో ఇక వస్తారా ఎలా సార్ నిజా నిజాలు తెలిసి కూడా ఎలా మీ అన్నయ్యతో ఇలా యాక్టింగ్గా చేస్తూ అయినా మాట్లాడుతున్నారని చెప్పడంతో తన నోటి నుంచే నిజాలన్నీ రాబట్టడానికి తనే చేసినవన్నీ ఒప్పుకోవాలి వస్తారా, చట్ట ప్రకారం తనకి శిక్ష పడాలి అని చెప్పి చెప్తాడు. దాంతో వస్తారా అంటే మీకు జగతి అత్తయ్య చనిపోవడానికి కారణం కూడా అని అంటుంటే అన్నీ తెలుసు వస్తారని అంటాడు. అలాగే రేపు మనం ఒక చోటికి వెళ్తున్నామని అంటాడు. ఇక ఆ తర్వాత వస్తారా ఎక్కడికి అని అంటుంటే అవన్నీ అప్పుడే చెప్తాను, అయినా ఏంటి వస్తారా ఇలా ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూనే ఉంటావా, నేను లేనప్పుడు నేను లేనని బాధపడ్డావు, ఇప్పుడు నేను వచ్చాక కూడా నీకు ఇన్ని ఇన్ని సమస్యలా అని చెప్పి అంటాడు. ఇక వస్తారా అలా అని కాదు సార్ అని అంటుంటే ఇక అప్పటి రిషి భ్రమలో పడచ్చు, కానీ ఇప్పటి రిషి రంగాల నటిస్తున్న రిషి మాత్రం అన్నీ తెలుసుకొని వచ్చాడు. ఇక విజయం ఈసారి మనదే వస్తారా, నాకేం అవ్వదు, నువ్వేం టెన్షన్ పడకని అంటాడు. ఇక వస్తారా సరే సార్ అని చెప్పి అయితే అంటుంది. ఇక నెక్స్ట్ డే ఇక నెక్స్ట్ డే అసలు మా బావని ఇక్కడికి తీసుకొచ్చింది ఆ శైలేంద్ర, ఆ శైలేంద్రని నేను కలవాలని చెప్పి ఇక ఎంగేజ్మెంట్ అయిన పెళ్లి చూపులకు వచ్చిన అతనితో పాటు ఇక శైలేంద్రని అయితే ఒక చోట కలుస్తుంది. ఇక శైలేంద్ర ఏంటి నువ్వు మళ్ళీ వచ్చావు అని అంటుండడంతో మా బావని అసలుకి ఎందుకు తీసుకొచ్చావు, ఇప్పుడు మా బావ ఇక్కడికి వచ్చిన తర్వాత మారిపోయాడు, నేను రిషినని అని అంటున్నాడు, అసలు ఇదంతా జరగడానికి కారణం అసలు ఆ వసుధారే అని చెప్పి అంటుంది. దాంతో శైలేంద్ర వసుధార నీకు తెలుసా అని అంటుంటే నాకెందుకు తెలీదు అని చెప్తుండగా ఇక ఫోటో అయితే చూపిస్తాడు వస్తారది. దాంతో సరోజ ఆయన తనను ఒక్కసారి చూస్తేనే మర్చిపోలేను, ఒక నెల రోజులు తను నా మాతో పాటే ఉంటూ మా బావని రిషి రిషి అంటూ ఇక్కడికి తీసుకొచ్చింది, ఇప్పుడేమో మా బావ తన మాయలో పడిపోయాడు, నన్ను కూడా కోపంగా మాట్లాడి ఇక్కడి నుంచి వెళ్ళిపోమ్మన్నాడు అని అంటుండడంతో శైలేంద్ర ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి నువ్వు చెప్పేది అని అంటుంటే, అవును తను నెల రోజుల ముందట మా దెబ్బలతో మా బావ తనని తీసుకొచ్చాడు ఇంటికి. అలాగే తను అక్కడ ఉన్నప్పటి నుంచే తనని రిషి రిషి అంటూ చంపుకొని తింది, అలాగే తనతో పాటు తీసుకెళ్ళింది అని అనుకున్నాను, కానీ నువ్వు తీసుకొచ్చావని చెప్పారు. ఇక్కడ చూస్తే మా బావ ఆ వస్తారతో పాటే ఉన్నాడని చెప్పడంతో ఇక శైలేంద్ర అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. అంటే అసలు ఇక్కడుంది రంగా కాదా, నిజంగానే రిషినా అని చెప్పి ఇక ఏం చేయాలో అర్థం కాక టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక మరో పక్క వస్తారని రిషి ఎక్కడికో తీసుకెళ్తానని అంటాడు కదా, ఆ తర్వాత వస్తారా ఎక్కడికి సార్ అని అంటుండడంతో ఎన్ని రోజులు అడుగుతున్నావు కదా మీరు రంగా ఎవరు, రంగాలో ఎందుకున్నావని అని చెప్పి ఇక అక్కడ రంగాగా ఎందుకున్నాడో, అసలు రంగాగా ఎందుకు నటించాల్సి వచ్చిందో మొత్తం స్టోరీ అయితే చెప్తాడు. ఇక తన మనవడు ఇక రంగా తనని కాపాడి తను చనిపోయినట్టు తను కూడా తినలాగానే ఉండడంతో అందరినీ రంగాల ఇక నటిస్తూ అక్కడ ఉండిపోయానని మొత్తం అయితే స్టోరీ చెప్తాడు. దాంతో వస్తారా ఏంటి సార్ మీలాగానే అతను ఉంటాడా, అందుకోసమేనా వీళ్ళందరూ మిమ్మల్ని రంగాని అంటున్నారని చెప్పడంతో అవును వస్తారా అని చెప్పి అంటాడు. దాంతో ఇక ఇటుపక్క వస్తారకి క్లారిటీ అయితే ఇస్తాడు రిషి, అటుపక్క శైలేంద్రకైతే తను రిషి అన్న విషయం అయితే తెలిసిపోతుంది. దాంతో ఇక శైలేంద్ర ఒక్కసారిగా ఇక వణికిపోతూ ఇక నిజానిజాలన్నీ తెలిసిపోయాయి తెలిసిపోయాయి రిషికి. నేను అన్నీ ఇక నా గురించి తెలుసుకొని ఇక్కడికి వచ్చినట్టున్నాడు, రంగాగా నాటకం ఆడుతున్నట్టున్నాడు, ఆ వసుధార రిషి కలిసి ఇద్దరు చేసిన ప్లాన్ ఇదంతా అని చెప్పి చాలా టెన్షన్ పడుతూ అయితే ఉంటాడు. ఫ్రెండ్స్, ఇక రేపటి కథలు ఇలానే జరుగుతుంది. నచ్చితే లైక్.